జామ పళ్ళు ఎవరి పాలయు మదాను హరి అయినవయ్య పక్షుల పాలు మదాను హరి పైనవయ్య పక్షుల పాలు మదాను హరి ఆ మామిడి ఊత మంది కాదనే మదాను హరి. మామిడి పళ్ళు ఎవరి పాలయు మదాను హరి. మామిడి పళ్ళు ఎవరి పాలయు మదాను హరి. ఆ మామిడి పళ్ళు మంది పాలయు మదాను హరి. ఆ పిల్లలు చేసుకున్నాడు మదాను హరి. ఆ మాసాల నగరవాసడు మదాను హరి. ఆ ఇంటి ముందుకు రానే వస్తే మదాను హరి.
ఇంటి ముందుకు రానే వచ్చే
ఆ పేరు పెట్టి కన్న తల్లిని మదాను హరి. ఆ ప్రేమ కొద్ది విస్తీరాడు మదాను హరి. అమ్మ ఉమావతి
మీ అమ్మ ముసలే రెండు జడేస్తే రెండు జడలు ముసతాయి రెండు జడేస్తాను అమ్మలాడి.
ఏడ మూసిందిరా నీ తాడు?
అత్త రెండు జడలేయాలి.
ఏడ మూసిందిరా?
ఇంకా ఇంకా ముసలే లేదు మొగ్గే ఇది.
కాదురా. ఓ మనిషి కొడుకు వచ్చిండు, కొడుకు
అత్త రెండు చెట్లు వేసిందంట, కోడలు మూడు చెట్లు వేయాలి.
అత్త రెండు జడలు, కోడలు ఎన్ని జడలేయాలి?
పో తీసుకొచ్చుకోపో.
కోడలు కోడలు మూడేస్తుంది, నాలుగు.
అద్దరా అద్దరా
నాలుగే.
అవురా, సీరియస్
అత్త.
అద్దరా అద్దరా అంటే బాయిలున్న కప్పు జాలర్ కప్పు అంటే గుంజిగా
సీరియస్.
సూపులు వేసుకోవాలి, సూపులు వేసుకున్నాక సూపులు వేసుకున్నాక
పోయి తీసుకొచ్చుకోపో.
గోని
అవ్వ అవ్వ
నువ్వు
నేను పోతా, తీసుకొచ్చుకోపో. పోతావా? పో నా పోతావా?
ఆగు.
నాకు మునుపటి లెక్క లేస్తలేదే.
అయ్యో కూతురా
ఓ మనిషి, మునుపటి లెక్క
లేస్తలేదు
అది మీ మీ నీ మొగడు అంట
అది
మునుపటి లేస్తారు అని కాదు.
కాళ్ళు కాళ్ళు తలగకుండా అయిపోతుంది.
ఏం మనిషి, ఏం మనిషో ఏం మనిషో.
యా అంటాడు.
దాని ఓ ఓ అంటాడు, తాడు బయట తింటాడు.
నాకు లేతులై పోరా.
లైట్లు భయపడతారు అనుకో.
ఓ అంటాడు. దాని అతను బంగాళ ముందు పోతానా అని రామన చందనాలు రాజానికి వందనాలు వెన్నెల.
తొండపాకలు తండ్రి.
బాల ఖర్జూర పళ్ళు కడపళ్ళు దానిమ్మ పళ్ళు దర్వాజలు వాళ్ళ ఇంటి ముందుకు బాల బాల ఎలా వస్తాది? ఓ డోలోడా ఎంత ఊతాను సుత్తరా
ఇంకా ఉంటే ఉంటే లేక ఏముంది అతి సర్దలేనా పాడు
కొద్దిగా ఊతలు.
అవ్వ, మా అవ్వ పిడవలు చూడు, సమ్మక్క గజ్జలు.
ఓ
గజ్జలు ఎట్లా? గజ్జలు ఊజలు గజ్జలు
నువ్వు కొడుకు కొడుకున్న వేడి కాడ బాల వచ్చినది, కొడుకున్న వేడి కాడ బాలయేర వచ్చినది వెన్నెలో వెన్నెల
రవణ వందనాలు వందనాలు.
గోళీర వచ్చినది.
అంటే నువ్వు చూపించాలి, చూపుకుస్తారు పనికి బేకారు.
అవునా?
నిన్ను చూసుకోబట్టే నిన్ను మా అయ్యా దానికి అంతలో
ఏం చూస్తావురా చూడు. దబా దబా ఇంటి ముందుకు వచ్చింది. అలా కొడుక ఏందిరా కొడుక ఏందిరా అద్దంటే పోతివి.
మరి అవ్వ బాబు ఏం చేస్తా అంటే ఇంట్లో బాబు
బాబు మునుపటలు ఎత్తారు కాలు రెక్కలు.
ఏంటి
అంటే బాబుకు గోలెత్తనే లేస్తుందా?
ఇక గోళీలు ఎత్తారు అటు ఇటు నడతలే కూడా బంద్, గోళీ కూడా బంద్
అంతే
గోలే అయిపోతే బందే అవ్వ.
బందే. కొడుకావా ఏందిరా అద్దంటే పోతివి, ఏమైందిరా?
అంతే.
ఎరటండ ఏను ఎరుముఖం అడ్డది బిడ్డ ఇరా కొడుకు ఇంట్లో నా కొడుకు ఓ కొడుకు ఓ నా కొడుక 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 నా
అమ్మా సరే వస్తాను లోనికి.
ఆంటీ
గో ఆడిపాడోడు అడిగి పెట్టు కొడుక. ఏమవుతుంది ఇది?
అవ్వా నువ్వు బాధపడకు.
ఎడబట్టుకొచ్చా తిరిగిపోతున్నా నేను.
పెళ్ళి అయినాక ఒక ఆరు నెలలు కోడలు ఆంటీ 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 అని అత్త మేము తిరుగుద్ది.
వదలు ఆయన
ఇంకో ఆరు నెలలు అయినాక ఓ అత్త అంటే ఏంది అత్త అంటే, మళ్ళీ ఇంకొక ఆరు నెలలు అయినాక ఓ కోడలు అంటే ఓ అత్త లంచ ఇక
ఏంది అంటది?
తిరిగిపోయింది అన్నట్టు.
ముదిరిపోద్ది.
అంతే
ఆయన వదలు
నీ ముద్దుల కోడలే.
ముద్ర కూడా
ఎవరండి ఎవరు?
తొట్టు పోతారు.
ఏ సోలో సొట్టు ఉంది అంజే మెల్ల కొట్టుకో
కొడుక ఎక్కడి వస్తుంది నేను కొడుక అప్పుడు
వెనక వెనక నుంచి
బాబా.
మీదే మీదే మీది కానీ ఉమ్మా ఇదేంద్ర అన్యాయ పాడవాడా?
ఆ సౌండ్ ఎక్కడికి వస్తుంది? విద్య వచ్చిందిరా. పాడిగా ఏ సౌండ్ ఏర్పడది?
నేనెప్పుడు పెళ్లి చేస్తే నాకెప్పుడు కోడలు వచ్చే, నీకెప్పుడు పెళ్ళం వచ్చే.
ఎవరే ఎవరే?
ఎవరో తిరుగుబోతులు అంజే, ఓ అడ్డవేళ్ళు అంజే, ఓ పొడగాళ్ళు అంజే,
ఏ ముసలా
ఏ ముసల్లానా దర్శన్ టమాటా పండ్లంటే ఒక్కసారి వస్తే గింజలని కింద పడాలి.
ఇత్తల గిత్తలు ఇత్తల గిత్తలు రావడ గిత్తలు ఇత్తులు
వావా వావా అది అంటాంది ఓ ముసల్దానా, ఏమో లావు లావుగా మీదికి వస్తావు, టమాటా పంటలు వండినావు, ఒక్కసారి వచ్చిందంటే నీ ఇత్తులన్నీ తలవడాలని.
టమాటా పండుగ వండినావు
నువ్వు అవ్వా నువ్వు నన్ను పండకే అవ్వు.
ఇత్తల గిత్తలు. నగడుకు
నైట్ పండు
ఓ అవ్వా మేమిద్దరం అన్నాక నువ్వు చూసుకుంటుండి పంటే అవ్వ.
నగడుకా నగడుకు
గసాన్ని కొడుకు ఇది వరంగల్
కాడేంప ఏం ఏది మీరు అనుకోలేదు ముప్పై
ఎట్లా కాదే ఒత్తుతున్న కోడలు పగ స్వప్నం ఎప్పుడు వస్తే తెలియదు.
అంతే
అంతే
అవునా కాదు లచ్చ?
అంతే.
నీ మనసు
ఆ నిద్ర పోయినాక నువ్వు పోవాలి, నువ్వు సూర్ల పొట్టి
అవో గట్ల
అంతే.
తిరగాలిగా,
ఏంట్రో
లక్ష్మి, ఓ లక్ష్మి, లక్ష్మి
సూర్ల పొట్టి తిరగాలే, మళ్ళీ తిరగాలి అంతే.
కొడుకు కోడలు పడేదాకా సూర్లో పడి తిరగాలి. గట్ల కొడుకు అవ్వా కోడలు అది అది నాకు అలవాటు అయింది.
ఏంది నా కొడుకా, అది నాకే చెప్పు అలవాటైన సంగతి, అవకే
దొరియా మేక అలవాటు గాను.
పది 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 ఇరవై లక్షలు లేప
చెప్పుకోవాలి. కొడుకు అట్టయితే అట్లా ఎట్టయితే అట్టే కానీ తో అరకట్నం
పైసలే
లేపదే
డెబ్బై ఐదు లక్షలు
ఇప్పుడు ఎట్టల్
ఏంది అవ్వా నీ అన్న నీ నీ అన్న బిడ్డ లేపడతారన్నారు అరకట్నం.
సిగరెట్ లెక్కగా డెబ్బై ఐదు లక్షలు వరకట్నం తెస్తే చేసే వార వాళ్ళ వాళ్ళు ఇస్తాను తొంభై ఐదు లక్షలు.
ఇప్పుడు ఎట్టల్
అవ్వా మిత్ర నాకదేవు
తొంభై ఐదు లక్షలు నాకు మా అన్న బిడ్డ పారిజాతం.
ఎందుకు ఇట్లా
ఓ అన్న అన్న బిడ్డ పారిజాతం ఉవ్వు మంచిగా పూజ ముద్ద మాందారు నా కోడలు సేమ్ నా లెక్క ఉంటారు.
అంటే మూతి ముద్దు మూతి ముద్దు వాళ్ళ కప్పు.
బాబా నువ్వు నువ్వు ఎర్రగున్నావు, నీదేం సంబరం
నా అన్న నా అన్న బిడ్డ
నీ అన్న బిడ్డ ఏం చేసినవా?
చేస్తా. నా అన్న బిడ్డ మెల్లి చేస్తే తొంభై ఐదు లక్షలు
చెయ్యి, ఇద్దరు ఉంటే ఏమైతుంది?
ఇప్పుడు ఎట్టల్
ఏ లక్షలు
అవ్వా నీ ఇత్తనమే
అరకట్నం ఇస్తాడు.
ఇస్తారు.
నాకద్దు. నిన్ను చూడబోతే గాడి పాపలు ఉన్నట్టున్నావు. నీ తమ్ముని బిడ్డను నీ అన్న బిడ్డను చూడబోతే అది గంగెట్ల పొట్టి మళ్ళీ ఉన్నట్టుండవచ్చు. నేనావు
ఇదివరకు చూడలేవా?
మంచిగా యారా
ఏమిరా మంచి కాదు
మరి ఏనాక ఉండదు పొట్టి మళ్ళీ.
ఇదివరకు చూడలేవా?
వద్దురా వద్దురా వాళ్ళు అని చెప్పు తిరుపతిలో అంటే నాడు ఎవడొస్తే వద్దురా అత్త
అవ్వా ఆ ఇత్తనం వద్దు
అత్తమ్మ
ఏంటి నీ అత్తమ్మ పాడువాడు నీ ఆటికాయకి పెట్టు అత్త అంటారా నీ అత్త పాడు నీ అత్త
లేరా లేరా ఓ పిలవాలా
అవ్వా
కొడుకు అద్దరా అద్దరా అద్దలా అయితే నీకు మళ్ళీ పెళ్లి చేస్తా, మా అన్న మా అన్న అన్న పెళ్లి చేస్తా పారిజాతం తొంభై ఐదు లక్షలు.
అవ్వా అయ్యా కుయ్ కుయ్ అన మా చోడేందో మాకు పోయి, మా చోడేందో మాకు పోయి, నీకు ఇష్టం కాకపోతే మా మీద ఇగో ఇల్లు మాకు ఇడిచిపెట్టు.
నాకు ఇష్టం కాకపోతే
ఇటురా
ఏంద్రు
జాలట్టుండు బాత్రూమ్ కాడ తీసేసుకో.
ఇగో నువ్వు నయ్యా ఇగో ఈ గోళంకాడు ఉండరు, గోళంకాడు తింటారు, గోళంకాడు వండరు.
ఇదేంద్రో గీత బంగ్లా కట్టి నేను కోలక ఉండాలి, గీత బంగ్లాలు మిమ్మల్ని ఉంచాలి. ఇక పిల్లల రంగుల పిల్లల బెల్లం తల్లి తయారైందా?
సరే ఆగు. మా అయ్యన మీ అయ్యన
అవ్వా మా చోడ మా చోడంతా మాకు పోయి మీరు ఆడు ఉండరు.
ఇది తోడు పాడు తోడెక్క కావాలి అంటే
ఏందా ఏందా?
అద్దరా అద్దరా అంటే బావిలో కప్పు బావిలో కప్పు అంటే గుంజిగా వాడేమో యువతలో తీసుకొచ్చుకున్నాడు, యువతలో మిమ్మల్ని కట్టుకున్నాడు. అద్దు బావిలో కప్ప బావిలో కప్ప అంటే నీ కప్ప కాకి పెట్ట వాళ్ళు అంజ కూడా తీసుకొచ్చుకొని
ఏ మన కట్టం తప్పించాడు, మన కట్టం తప్పించిండు. చూసుకురా
గట్ల కదా లంజముండా.
చెప్పింది వాట
తిరిగిపోతాను.
వాడు
ఇప్పుడు మనము బండ్లు మనం కిరాయి తీసుకొని తిరిగితే ఎన్ని వాడాలు తిరుగుతావు?
ఖర్చు తప్పింది,
మన కట్నం తప్పింది,
ఎన్నుల పడిపోతావు
ఖర్చు తప్పింది, ఖర్చు ఖర్చు
ఏంది వాళ్ళు ఎందుకు కిరాయికి
తిరుగుడు తిరుగుడు తప్పిందే.
ఇక చూసినా మక్కొండ బాగా
ఎందుకు
ఆ
చూసుడు
ఎందుకు
చూసుకో చూసుకొని పిల్లలు చూసుకొని వచ్చుడు.
పిల్లలూరు
ఓ సూచుడు తిరుగు తప్పిందా?
మరి ఏరు వాడతాడ కొడుకు
నావా నావో నా లక్షలు వేరే లక్షలు
ఖర్చు
లక్షలు
లక్షలు
నీతోటి నేనున్నా, నా చోట
కోట్ల లక్షలు
నా లక్షలు ఏవో
నీ ఎవరు పట్టాను ఉన్నారా? నీకు కొడుకు లేడు, మొగడు లేడు, ఎందుకు పూసలాడతాను?
మరి నువ్వు ఏమన్నావు? కొడుకుతో ఏమన్నావు?
ఎందుకు వస్తాను బతుకు పాడువాడు
కొడుకు అంటాను కదా నాతో నాకు పోయి అంటాడు, నీ కోడలు ఇప్పుడు వద్దు నాతో నాకు పోయి అంటాను.
నువ్వేనా
నువ్వేమన్నావు మరి?
మన నా నీ
మీ అయ్య
మీ అయ్యని అడుగుతానా,
ఇంకా వస్తున్నాయన్న నేను వస్తా అంటారా,
మళ్ళీ
మీ అయ్యని అడుగుతానా?
నేను అయ్యని అడుగుతానన్నాను.
నేను అడుగుతాను వచ్చిరా
నా సోడే పోయి
మరి నా చూసుకుని నా కొడుకు దిక్కపోయి.
నా తోడు ఎవరో పోసుకోవాలి
ఇక అయిపోయింది నీ పని.
నీ సోడు సరిపోతాయి
నా తోడు ఎవరో పోసుకోవాలి అత్తగా అనుకున్నది
నీ ఉడికా నీ సోడు
బాబా కాలు మంచిగా చూడు
వద్దురా నేనంటే గుడ్డలు పోవాలి. కానీ అప్పుడు అనుకున్నది మరి అట్లా అంటే నాకు ఇదే గొడవలు కానీ ఇదే ఇది అంటాను, వాడు ఆ మాట అంటాను. మట్టలు దిగబడితే బట్టలు ఇవ్వాలి, ఉండాట నా లేకుండా రెడీ చేస్తా.
అవు అవే.
అత్త మెచ్చని కోడ ఎన్ని రోజులు సంవత్సరం కిందకి చూడ, ఉప్పును పెట్టి పప్పును పెట్టి పప్పు పొలాన్ని మర్చిపెట్టి నేను అతో గతి బాయిపాలు చెరుపాలు చేసి నా అన్న బిడ్డ పారవేసిన తీసుకొస్తే తొంభై ఐదు లక్షలు అరకట్నం వస్తుంది.
అరే అవన్నీ లక్షలు
మరి అప్పుడు కనుక చూడు పిల్లగాడు ఏమనుకున్నాడు?
అని పానం
కన్న తండ్రి అప్పు ఎత్త కడుపులో పుట్టిన కొడుకు కట్టి తీరుతాడు, కన్న తండ్రి కుప్ప ఎత్త కడుపులో పుట్టిన కొడుకు తిని తీరుతాడు. అప్పుడు ఏనాడు కనుక చంద్రాల దేవుని లోకిళ్ళల్లో వదిలిపెట్టిండు. కచ్చిరి మీదకి వచ్చిండు. కచ్చిరి మీద కూకుని రాజ్యం వెళ్తాంటే పిల్లగానికి ఇక్కడ కాదు అక్కడ కాదు ముత్యాల దారబంధ నుంచి కొలువు వచ్చింది. పిల్లగాడు కనుకనేమో చూడు ఉత్తరం కళ్ళ చూసిండు, ఇక్కడ మా నాయన వెళ్తాడు, నేను ముత్యాల దారబంది వెళ్ళిపోయి ఇంకెక్కువ డబ్బు సంపాదిస్తా.
మరి పిల్లగాడు చూడు, హరే చంద్రకాంతరాజును ఆ బిడ్డనైన కలిసి కాపురం కూడు కురుసులు పొందినప్పుడు కానాడు గడవండి ఆ రాజు చూడు భార్య భర్తలైన గడవండి సంతాన వండి కూడు కురుసులు పొందినప్పుడు భగవంతుడు ఇది గడవండి ఈ గడి చెప్తే మారగడి సంతాన ఫలం లేదా అగో ఫలం ఉన్నదాగది పాపం ఉన్నదాగదని కానాడు అమ్మవారు చంద్రుల దేవికి భగవంతుడు మెచ్చి సంతానగా ఫలమైన ఫలమన్నా ఒడిగట్టినాడు.
కరోడు కానంత
సంతానగా ఫలమైన ఫలమన్నా ఒడిగట్టినాడు. సంతాన ఫలం ఎప్పుడు ఒడిగట్టిండో అప్పటికైనా గడవండి పెళ్ళై మూడు నెలల పొద్దు కడుతుంది. ఇలాగాని చంద్రకాంత మహారాజుకైనా గడవండి ముత్యాల దారబంధు కొలవచ్చానమ్మ. మరి ముత్యాల దారబంధు కొలవచ్చినప్పుడు అటువంటి భార్య తీసి అవ్వ చేతులు పెట్టి అవ్వాని కోడలు పైలవాని పిల్లగాడు ముత్యాల దారబంధ వెళ్ళిపోని.
పెళ్లి పెళ్లి
మరి ఆనాడు పాపకారు ఉమావతి దోసకారు ఉమావతి ఉప్పును పెట్టి పప్పు పొలాలు పంచి పెడితే అటువంటి దీని పానం వెళ్ళిపోతే మళ్ళీ మా నా అన్న బిడ్డను చెప్తానని ఆగో.
భార్య తొంభై ఐదు లక్షలు అరకట్నం వచ్చే కాడ చేస్తా అని
మరి ఆనాడు అటువంటి ఆ బిడ్డ చూడవమ్మ, ఈనాడు తలలకేమో నెలలు అన్నారు, ఆనాడు తలలకేమో గడియలు అన్నారమ్మ. అరడే గడియలు కడతా ఉన్నాయమ్మా రామారావు, గడియలు కడతా ఉన్నాయమ్మా రామారావు. అప్పుడు చూడు గానాడు పాపకారు ఎత్త దోసకారు ఎత్త చెప్పరానే పనులు చెప్పుతాంది కనరానే మాటలు అంటే అగో గానాడు ఆ బిడ్డ నడవండి. చంద్రదేవి ఏమనుకున్నది, అత్త నాకు అవ్వ చెప్పిన బుద్ధి కాదు, అయ్య చెప్పిన జ్ఞానం కాదు, నాన్న రోజాన రోజు నడవండి ఇళ్ళ పండిపోయి నన్ను గంజో కడక అడుక్కొని వచ్చి నన్ను సాదుకున్నాడే అవ్వ. మరి అన్న ఏమన్నాడు, చెల్లెలా చంద్రాలదేవి రాంగా, చెల్లెలా చంద్రాలదేవి అత్త మామ శ్రేవ ఎత్తుక చేసింది ఆడు లేకపోతే అది ఆడిది అన్నారమ్మ. అగో అన్నమాట కాదు కత్తిని కానాడు ఆ చెల్లె చంద్రాలదేవి అత్త చెప్పిన పనులు మరల పడతలేదు కడబండి, అత్త చెప్పిన పనులు చేస్తుంది చంద్రాలదేవిని.
రోజులు గడతా ఉన్నాయమ్మా, రోజులు గడతా ఉన్నాయమ్మా, రోజులు గడుతున్న దినం తెలుసండి. ఐదు నెలల గర్భవతి, ఐదు నెలల గర్భవతిగా నాడు ఆ బిడ్డ చంద్రాదేవి పొట్ట మీద కొంగు పొందుగా చదువుతున్నదాట. మరి అత్త ఉమావతి కళ్ళ చూసింది. కళ్ళ చూసి
ఆ చూసే వరకు పొట్టేది కొంగు పొందగా అనుకుంటాను. మీరగా రీతి బిర్రగా పొట్టేర్పడుతుంది. బట్టంతా పోతుంది, బాలం తూరిపోయింది, ముఖం బొక్కలని కళ్ళు కనగట్టలు పడ్డాయి. ఉమావతి కళ్ళు చూసింది.
నేనంగా పెళ్లి కాగానే నా కొడుకు అవసరం పడ్డాడు.
ఓనావా నా కొడుకు ఈనంగా పెళ్లి కానట్టు నౌకరు వేడు కాదు నావో. ఓనావా ఇవన్నీ ఉంచుకున్నదో అవ్వా ఆ నా లచ్చవ్వా మా పరువు గంగపాల ఏంది లచ్చవ్వో నా లచ్చవ్వో నా కొడుకు ఏ పెళ్లి చేసుకుంది
అయితే ఎందుకైతుంది? ఎక్కడ
అలా మసాలా ఆగు.
అవ్వో.
అయితే ఏంది?
అయితే ఏంటంటే ఎవరిని ఉంచుకున్నది.
ఎక్కడ
రారి ఓ ఎల్లక్క మల్లక్క రారి, నా కోడ
అయితే
కోడలిస్తే కొంటిరుకావు, కోడలిస్తే కొంటిరుకావు.
చేత కొట్టేతాను చూస్తూ రారి చూస్తారు. నా కోడ చేత కొంటిరుకావు మేము చేసిన లంచెత్తాను ఓ
ఏం చేసిన ఏంటాను సంసారం పక్క
ఓ నేనైతే ఆనగ చెట్టుకు చెప్పు కట్టాడు బతానుల్లా.
అంటే
ఎందుకంటే ఆనగ చెట్టుకు కాయలు నెప్పుకోపోకుండా చెప్పు కట్టుకుంటారు.
మరి నీకో నీకో చెప్పు కట్టుకొని
ఓ
జనం చిక్కకు కట్టాలి, చిక్కకు చిక్కకు.
గారు ఇప్పుడు నా ఇంటి కట్టు.
మరి అప్పుడు చూడు, అరే రే రే పాపగారి ఉమావతి దేవి ఉప్పును పెట్టి పప్పు పలారం పంచి పెట్టి నా కోడలు లంగ నా కోడలు లంగ అని గడవండి కటికొల్ల మీద పోయి కటికొల్ల చేతులు గడవండి నా కోడల ప్రాణం తీస్తే గుమ్మడి కాంత బంగారం ఇస్తారన్నదే. అగో గానాడు అటువంటి పాపకారి కటికొల్లు గిరగిర గిరగిర ఉరికత్తినారే అవ్వల. ఏమే చంద్రాలదేవి గడవంటి నువ్వెవరి తోడ కూడి కాపురం చేసిన మాట, ఎవరి తోడ కూడి కాపురం చేసిన మాట నీ అత్త గడవంటి నీ ప్రాణం దీవన్నప్పుడు అగో కానాడు కడికొల్లు దండరెక్కల ఉలి పగ్గాలు పెట్టుకొని కొర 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 గుంజుకొని పోతుంట చూడు. రామ రామ రఘురామ దేవ రామ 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 రఘురామ దేవ రామ రామ. అయ్యలారా దొరబాబులారా అయ్యలారా ఏమో తప్పులేమో చెయ్యలేదు తప్పులేమో నేరమేమో చెయ్యలేదు నేరమేమో.
మా కార్డు ఉన్నది అక్క నీ దగ్గర.
అయ్యయ్యో ఓ రామ అయ్యో రఘురామ ఆ బిడ్డ చూడవే అమ్మా.
అరే కానాడు చంద్రాలదేవిని తీసుకొని కొరకొర గుంజుకొని తలగొట్టే మండవేడి కత్తాలు వాళ్ళు. బిడ్డ చంద్రాలదేవి తలుచుకొని తల్లిదండ్రులు నీ ప్రాణం తీస్తానన్నప్పుడు అగో ఆనాడు ఆ బిడ్డ చంద్రాలదేవి చూడవమ్మా. అయ్యా నాకు చూడ చుట్టం లేరు, పాడ బలగం లేదు, దాయద బలగం దగ్గర లేరు, మీ ఐదు బలగం మేనమావలు లేరే అయ్యా.
లేరు మా
ఓరి భగవంత అలనాడు నా తల్లి సంతానం ఇచ్చిన స్వామి సంగమ ఎక్కడ పోతుమని గానాడు ఆ బిడ్డ చూడవే అవ్వలారా. మరి భగవంతుని వేడుకున్నప్పుడు మరి భగవంతుడు అచ్చగాని కన్నెర బుచ్చగాని కన్నెర అరదేశ కన్నెర ప్రదేశ కన్నెర ఒక్కపారి అటువంటి అరచేతులు అంజనం ఎత్తే మరి శిలువల బొమ్మ ఎట్లా కనిపిస్తుంది, భగవంతుని ఆ చేతులు గట్ల కనిపించింది.
అరే అరే
అరే బిడ్డ అటువంటి చంద్రదేవి ప్రాణం పోవద్దని ఆనాడు భగవంతుడు గోరుడు బండలు చేతబెట్టి ఆ కటికొల్ల కటకాల మీద కొడితే కటకాల మాయమైన కంసులు మిగిలిపోయింది. మరి ఆనాడు వచ్చిన కటికొల్లు ఏమన్నా బిడ్డ అటువంటి వెనక మరి నీ అత్తగారింటికి రాకు, ఈ అడవిలోనూ ఎక్కడన్నా బతుకు అన్నప్పుడు ఆ కటికొలు వెనక మరి ఎప్పుడు వేలో ఆ తల్లి అటువంటి చంద్రాలదేవి ఇక నా బతుకుపోడు బతుకు మీద మనం ఉన్నదానికన్నా ఊడింది మీరు, బతికిన దానికన్నా బాయిల పడ్డది మీరు, నేను అవ్వలేని బిడ్డని అయ్యలేని బిడ్డ నా బతుకుపోవడం నా తోడ వచ్చిన అన్న అటువంటి గిగతైనా అని ఆ బిడ్డ చూడు చంద్రాలదేవి కలకల కలకల కల కన్ను తీసుకుంటా అడవిలో నా బిడ్డ చంద్రాలదేవి చూడు నామో. అరే రామ నువ్వే రామ అయోధ్యపతి రామ రామ నువ్వే రామ రథరత్న బ్రహ్మదేవ యమురాత రచనౌరా రథరత్న బ్రహ్మదేవ సత్తవడ్డ నాడు గీత కట్టవడ్డ తప్పదాయే సత్తవడ్డ నాడు గీత నేను అంతరోలే పుట్టలేదా కొందరోలే వెలగలేదా అందరోలే పుట్టలేదా అవ్వా ఎను నోవులు నోవినావే నన్ను నోవు కన్నవవ్వా ఎను నోవులు నోవినావే భగవంతు నా పాపిరాత పాడవాడా నామో. అరే నాడు ఆ బిడ్డ చంద్రాల దేవి ఆకలైన కడ గంటగా నిన్న దూపైన కడ పంచాయతీ నిన్న నెలగురడ నెలలు తబ్బులు గుర మీద పోయినాలు వెళ్ళదిస్తా ఉన్నదమ్మ. మరి అందుకే అన్నారు ఇప్పటికైనా ఎప్పటికైనా కట్ట వచ్చిన వారికి అవ్వాది కత్త నాయనాది కత్తడు దేవుడు అది కత్తడు, కట్టం లేని వారికి అవ్వాది రాడు నాయనాది రాడు దేవుడు అది రాడే అమ్మ.
రాడే అవ్వ
అవ్వ కని భూమి మీద వేసిన నా కట్టమేం చూస్తే నా బాధలేం చూస్తే అవ్వ. అడవిలో వస్తాడు మారు పెద్ద పులుడు మాట్లాడుతాను, జోరు పెద్ద పులుడు జోగాల పడుతున్న కత్తులు కోరత్తులు కల వెలుగుతున్నాయి. అగో పొద్దుగూకిన కాడ వండుకున్న తెల్లారి నగ్గ మొదలు పెడితే గడిపి తవ్వ చూడబోతే అంత ఎక్కడ ఉన్నదా? అగో చెట్టాగా తింటాను సెలవు నీళ్ళు తాగుతాను ఆ బిడ్డ చంద్రాలదేవి. మరి వత్తండి వత్తండి అందుకే అంటారు ఇప్పటి ఈనాటి తలలకేమో నెలలు అన్నారు, ఆనాటి తలలకేమో గడియలు అన్నారమ్మా. పొద్దుకు తొమ్మిది గడియలు పండుగ పది గడియలు కూర్చుంటే లెవెల్ లేస్తా కూర్చుంటే కాదు. అందరి మీద గుండె పొద్దు నిమ్మ పండు మిన్ని విరిగి మీద ఊళ్ళో సందమైతే ఉన్నదా? ఓరి భగవంతా నాకు సంతానం ఇద్దరు స్వామి సంగమ ఎక్కడ పోతున్నప్పుడు గానుడు భగవంతు గోరుడు బండల చేతులు ఆ తల్లి పొట్ట మీద కొట్టినప్పుడే అగో చంద్రాలదేవి గర్భన సకల కొడుకు పుట్టినాడే రామారామో. ఆ బిడ్డ చంద్రాలదేవుడు అరే గానాడు చూడు.
ఆగవయ్యా.
ఆ కొడుకు పుట్టినాక అరే అంత దూరాన చూడు నడవడి గురువుని కూడా ఉన్న కాడ గుండ ఉన్నదాట. కొడుకును బాబా కట్టుకోని ఆ తల్లి చంద్రాలదేవి అగో గుడి వేడి గుండం కాడి గద్ది గడవండి కొడుకు తడిపిడి తడిపిడి దానాలు పోసి ఆ తల్లి దానం పోసుకొని గడవండి మైల వస్త్రం బాపుకున్నదాట.